ఇండియాలోనే మొదటిగా కరక్కయ్య ద్వారా ఆర్గానిక్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్లు అందిస్తున్న ఏకైక స్టోర్ మనో కలంకారి ఎప్పుడు నేను ఏది అవ్వాలని ప్రయత్నం నా నా సీఎం పొలిటికల్ లీడర్ డెస్టినీ కాలం ఫేట్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టింది భారతదేశం కోసం భారతదేశం కోసం పనిచేసే శక్తిని మన సనాతన ధర్మం ఇచ్చింది సో మీ అందరికీ నా విన్నపం గురించి చెప్తాం మీకు సినిమా సినిమా గురించి చెప్తాను సినిమాల్లో సినిమాల్లో పోరాటం చేయడం గొడవ పెట్టడం ఈజీ నిజ జీవితంలో గొడవ పెట్టుకోవడం ధర్మం కోసం గొడవ గొడవ పెట్టుకోవడం ధర్మం కోసం నిలబడటం చాలా కష్టం మీరు ఈరోజు మీటింగ్కి విని వెళ్ళిపోతున్నారు రామనామం లేకుండా ఏ హిందూ గుండెలో రామనామం రామనామం లేకుండా ఉంటుంది ప్రతి ఒక్క హృదయంలో రామనామం మోగుతూనే ఉంటుంది మీరు ఇందాక చెప్పిన రామ్ధారి సింగ్ గారిది ఆయన చెప్పేది మనందరూ శక్తి లేదనుకుంటారు ఈ రోజున ఒక పవన్ కళ్యాణ్ గారు కాదు పవన్ కళ్యాణ్ కాదు అశోక్ చవాన్ గారు కాదు ఇక్కడున్న నాయకులు కాదు మీరు మీరు బలంగా అనుకుంటే ఆమ్ జన్ అంటాం కదా మీరు సామాన్య మానవులు అనుకుంటాం నేను సామాన్యుడిని నేను మీలాగే వచ్చాను నా దేశం కోసం నిలబడాలి మన సనాతన ధర్మం కోసం నిలబడాలి पोराड़ी अच्छे सो रामधारी सिंग दिनकर राष्ट्र कवि कहते हैं जनता या आम जन की जन के हुंकारों से उसके उग्र रूप से आम जन की ललकार से सामान्य भवन तो क्या बड़े बड़े मजबूत महलों की नींव भी उखड़ जाया उखड़ जाया करती है करती है जनता में ఇని అధిక శక్తి నిహిత హోతి హైకి సాసోకి తేజీసే రాజ సత్తా కేడుగా మీరు నిజంగా ఒక్కసారి మీరు ఎంత నిద్రాణమైన శక్తి ఉందంటే మీరు బయటకు వస్తే మహామహుల్ పెట్టుకుని ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేద్దామని హైదరాబాద్ నుంచి వచ్చే పదిహేను నిమిషాలు ఇవ్వండి అంకా పద్ర మినిట్ అలాంటి వాళ్ళందరికీ కూడా మన హైదరాబాద్ నుంచి వచ్చి ఓల్డ్ సిటీ నుంచి వచ్చి ఇక్కడ చెప్తా ఉంటారు కథలను ఒకసారి ఒక్కసారి చాలా మంది ఫారెన్ డిగ్రెటరీస్ వచ్చి నన్ను అడిగారు ఈ దేశంలో మైనారిటీలు బాధపడుతున్నారు భయపడుతున్నారు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో అంటే నేను ఒకటే చెప్పాను హైదరాబాద్ లో కూర్చొని ఓల్సీ పాత బస్తీలో కూర్చొని పోలీసులు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకు కూర్చుంటే హిందువులకు మేమేంటో చూపిస్తాం నాకెవరో చెప్పాలనిపించింది ఇది ఛత్రపతి శివాజీ నేలది ఇలాంటి ధమ్కీలకి భయపడవు సహనం సహనం పెరిగితనం కాదు సహనం మంచితనం కానీ మంచితనంతో గొడవ పెట్టుకోకూడదు అలాంటి వాళ్ళకి మీరు కలిసి కట్టుగా ఉంటే ఏదైనా సాధించవచ్చు ఇతని హిమ్మత్ యా ఏసా దుస్సాహస సమయ కాల్చక్రే జనతా రాస్తా రోక్ సకే అంటే మీరు అనుకుంటే మటుకు మన దారిలో ఎవరు ఏది ఆపలేరు మిమ్మల్ని కాల్చక్రియ సమైకీ ఓర్ మూడు జాతి హే జేసీ జనతా చాతీ మీరు ఎలా కోరుకుంటే కాలం అలా మారిపోతే మీరు భయపడితే మీరు భయపడితే సనాతన ధర్మం కోసం మీరు భయపడతారా సనాతన ధర్మాన్ని రక్షించుకోలేరా ఈ దేశం ఒకసారి మతపరంగా విడిపోయింది మతపరంగా విడిపోయింది దేశం ఇది సెక్యులర్ కంట్రీ ఇది సనాతన ధర్మాన్ని బలహీనమైన ధర్మం కాదు అది చాలా బలమైన ధర్మం భరిస్తాం ఆలోచిస్తాం సహనంతో ఉండమని చెప్తాం కానీ హైదరాబాద్ నుంచి వచ్చి మేము వస్తాం చూస్తాం చేస్తామంటే దాకా అవసరం లేదు ఏ తోడ్నా పోడ్నా ఏ జరుగుతున్నాయి చాలా సింపుల్ గా ధైర్యంగా ఇది మన నేల ఎక్కడికి పారిపోతాం తల్వార్లు పట్టుకొస్తే తల్వార్లు పట్టుకొని వస్తే చేతులు కట్టుకొని కూర్చుందా ఎవరికి దమ్ముంది చేయడానికి మీరు మీరు ఆలోచించాలి అందుకనే సినిమాల ఆనందం ఓజీ అనండి ఇంకోటి అనండి కానీ సనాతన ధర్మ పరిరక్షణ కోసం మహారాష్ట్ర అభివృద్ధి కోసం మరాఠీ భాష కోసం మరాఠీ సంస్కృతి కోసం మనందరం పనిచేయాలి రోజు నేను మీకోసం మీ ముందుకు అందుకే వచ్చాను సో నాతో పాటు శ్రీ అజిత్ గోప్చరి మానేవర్ శ్రీ అజిత్ డాక్టర్ అజిత్ గోప్చడే అలాగే నాందేడు లోక్సభ సీట్ నుంచి డాక్టర్ సంతూక్ రావు హోమ్మేజీ వారు పోటీ చేస్తున్నారు శ్రీ జితేష్ రావు సాహెబ్ డెగ్లూర్ అసెంబ్లీ నుంచి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు వారికి అఖండ విజయం ఇవ్వాలని మనస్ఫూర్తిగా మీ కోరుకుంటున్నాను సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి